Praise the Lord. నేటి వాగ్దానము: మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు. యెషయా గ్రంథము ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. కీడు చేయటం మాని మేలు చేయుడి. న్యాయమును జాగ్రత్తగా విచారించుడి. హింసించబడు వారిని విడిపించుడి. న్యాయంగా నడుచుకుంటయు, కనికరమును ప్రేమించుటయు, దీనమనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే గదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. నోవహు అట్లు చేసెను. దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను. నోవహు విషయంలో రాయబడింది. దేవుడు చెప్పిన దానికి లోబడ్డాడు కనుక నోవహు కుటుంబం అంతా జలప్రలయంలో కాపాడబడింది. మనం కూడా చెప్పినది చేయడానికి విధేయత చూపించాలి. అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించుదును. కొండ తేనెతో నిన్ను తృప్తిపరచుదును. ఆమెన్.